తో పిడకలు ఎలా చేయాలో మీకు నేను చూపిస్తున్నాను, రండి. ఆవు పేడతో కల్లాపు పిడకలండి. ఆవు పేడ మిశ్రమాన్ని చెక్కపొట్టు వేసి ఉండల్లా చుట్టి పిడకలు చేయాలండి. వీటిని ఎండలో బాగా ఎండనివ్వాలి.
నేను తయారు చేసిన పిడకలండి, ఆవు పేడతో తయారు చేశాను కదా పొద్దున్న, అవి ఎండి ఇలా అయినాయండి.
బకెట్ నీళ్ళల్లో ఆవు పేడ మిశ్రమాన్ని వేసి బాగా కలిగి తిప్పుకొని ఇలాగా కల్లాపు చల్లాలండి. ఈ కల్లాపు చల్లటం వల్ల నేల గుల్లబారుతుంది. దీనివల్ల వానపాముల ఆవాసం ఏర్పరచుకుంటాయి. దీనివల్ల నేల సారం పెరుగుతుంది, పంట దిగుబడి పెరుగుతుంది. దీనివల్ల రైతులకు ఎంతో ఉపయోగం. అంతేకాకుండా నేల ద్వారా, గాలి ద్వారా సోకే అంటువ్యాధులు, వైరస్, బ్యాక్టీరియా అన్నీ చనిపోతాయండి. వ్యాధులు కానీ దరిదాపుల్లో పూర్వకాలంలో వచ్చేవి కావు. ఎందుకంటే వాళ్ళు ఈ విధంగా అలవాట్లు ఏర్పరచుకునేవారు కనుక. పెరట్లో పెంచుకునే కోళ్ళు అలాగే మొక్కలు కూడా చాలా బలంగా ఉండేవి. సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ రోజుల్లో చూడాలన్నా కూడా ఉండట్లేదు. ఇది నీటి కల్లాపండి. పేడ కల్లాపుతో చల్లింది, నీటి కల్లాపుతో చల్లింది ఏది బాగుందో చూడండి. నాకైతే పేడ కల్లాపుతో చల్లిన ముగ్గు చాలా అందంగా ఉంది. అమ్మమ్మ కూడా అభిప్రాయాన్ని చెప్తున్నారు, వినండి. చూస్తున్నారు కదా,
బలం ఇస్తుంది, నేల తల్లికి ఆరోగ్యంగా ఉన్నట్టు ఉంటది, మనకే అందంగా కనపడినట్టు ఉంటది. నీళ్ళతో చల్లింది ఏమీ బాగోదు, చూడటానికి అందంగా కూడా ఉండదు.